నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి, ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డిలు బాణాసంచా నడుమ దువ్వూరు వై జంక్షన్ లోని వైయస్సార్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కేక్ కట్ చేసి పంచారు. అనంతరం దువ్వూరు కస్తూరిబాయి బాలికల గురుకుల పాఠశాల యందు జరిగిన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కడప జిల్లా వ్యవసాయ శాఖ అధ్యక్షులు కానాల ఓబుల కొండారెడ్డి, దువ్వూరు మండల పరిషత్ అధ్యక్షుడు కానాల జయచంద్రారెడ్డి, వైసీపీ సచివాలయ జేఏసీ కన్వీనర్ ఎరగంరెడ్డి శంకర్ రెడ్డి, దువ్వూరు మండల వైసీపీ అధ్యక్షుడు చిరాకి భాష, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కస్తూరిబాయి పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి మీరంతా బాగా చదువుకోవాలా? బాగా చదువుకుంటే గినా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఆ? బాగా చేసుకోవచ్చు.
అంటే నుంచి.